Hi friends, Putta Harshith channel welcome పలుకుతుంది మీ అందరికీ. ఈరోజు మా ఇంట్లో ఐదవ రోజు గణేశుని పూజ షురు అయినది. ఈ గణేశుని పూజ షురు అయిన తర్వాత నిమజ్జన కార్యక్రమం జరుగుతుంది. ఇక వీడియోలోకి పోదామా ఫ్రెండ్స్, రండి.
ఓం శ్రీ ఓంకారరూపం విస్వరూపం తుర్యం త్రైగుణ్యాతీతం నిరంజనం యోగేంద్రబ్రహ్మానంద సర్వలోకం శ్రీకరనైకసంగం గం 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 గణేశం గజముఖం చింతయంతి. ఓం శ్రీ గణేశాయ నమః. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
మా ఇంటి ఆనవాయితీ ప్రకారం గణేశునికి సద్ది బువ్వ కట్టి ఇస్తామండి. అదిగో ముందుగా మేము పెరుగన్నం నైవేద్యం సమర్పిస్తాము.
మధ్య మధ్య పానీయం సమర్పయామి.
ఈ సద్ది అన్నం ఎందుకు కట్టిస్తామంటే గణేశుడు ఆ గంగమ్మ ఒడిలోకి చేరే ముందు మధ్యలో ఆకలి అయితే తినడానికని మేము సద్ది అన్నం కట్టిస్తాం.
నైవేద్యం లడ్డూలు.
అదిగో లడ్డూలు కూడా. చివరిగా కొబ్బరికాయ కొడతాం. కొబ్బరికాయ కొట్టిన తర్వాత హారతికి హారతి ఇస్తాము.
ఓ బొజ్జ వెంకయ్య నీ బంటు నేనయ్య ఉండ్రాళ్ళ మీదికి దండు వంపయ్య కమ్మని కమ్మని నెయ్యి నెయ్యములు కడుము కడుముద్ద పప్పు బొజ్జ విరవంగా విడుచు పొరలు కొనుచు. జయమంగళం నిత్య శుభమంగళం జయ జయమంగళం నిత్య శుభమంగళం. వెండి పళ్ళెములోన వెయ్యి వేల ముత్యాల కొండలుగా నీల నీలములు కలబోసి మెండుగను హారములు మెడనిండా వేసుకొని దండిగా నీకిత్తు ద ధవలహారతి. జయ జయమంగళం నిత్య శుభమంగళం జయ జయమంగళం నిత్య శుభమంగళం. ఓం మంగళం గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం శ్రీ కురుక్షేత్ర రణక్షోరి విహారిణి పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళం. ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే గౌరి నారాయణి నమోస్తుతే. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే గౌరి నారాయణి నమోస్తుతే. ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే గౌరి నారాయణి నమోస్తుతే. జయ నారాయణి నమోస్తుతే.
కర్పూర నీరాజనం సమర్పయామి. కర్పూర నీరాజనం సమర్పయామి.
అదిగో నిమజ్జనానికి బయలుదేరే ముందు మేము కలశము మరియు గణేశుణ్ణి కదిలిస్తాం. దీని అర్థం నిమజ్జనానికి బయలు బయలుదేరుతున్నామని అర్థము.
విఘ్నేశ్వరాయ నమః. ఓం జయో విఘ్నేశ్వరాయ నమః. ఓం జయ గణపతి మహారాజ్ की జై బోలో గణేష్ మహారాజ్ की జై.
की జై. గణేష్ మహారాజ్ की జై. జై బోలో గణేష్ మహారాజ్ की జై.
మహారాజ్ की జై. జై బోలో గణేష్ మహారాజ్ की జై.
నిమజ్జన కార్యక్రమము షురు అవుతుంది, కావున మీరందరూ తప్పకుండా చూడండి.
మా వీడియో
మహారాజ్ की జై.
నువ్వు బ్యాండ్ కొట్టు.
బ్యాండ్ కొట్టు. స్టార్ట్. జై బోలో గణేష్ మహారాజ్ की జై. జై బోలో గణేష్ మహారాజ్ की జై.
మంచిగా గణేష్.
జై బోలో గణేష్ మహారాజ్ की జై. జై బోలో గణేష్ మహారాజ్ की జై.
ఇంకో నీళ్ళ నీళ్ళలో పెట్టు.
ఆ, ఇక్కడ ఇక్కడ రామా, ఇక్కడ రా.
ఇంకో చూడు, నీళ్ళు
డోలు కొట్టు.
జై బోలో గణేష్ మహారాజ్ की జై. జై బోలో గణేష్ మహారాజ్ की జై.
నీళ్ళలో పెట్టు.
ఉమ్, అగరబత్తితో జర గంగమ్మకి ఇట్లా చూపించి అందులో అగరబత్తిలు రెండు ఇట్లా గంగకు చూపి.
నీళ్ళలో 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 పెట్టు. అట్లా పెట్టు. నీళ్ళలో పెట్టు అట్లా.
ఆ, ఇప్పుడే.
ఇప్పుడు
ఆ, గణపతి బప్పా మోరియా, ఆదా లడ్డు చూరియా, చిట్టెల్క గంగయ్య.
పామోరియా ఆదా లడ్డు చోరియా गणपति गए के भाग गए.
గణపతి బప్పా మోరియా, అగలే ఆ?
బప్పా మోరియా ఆదా
పోయిందా? పోయిందా?
పోయిందా?
అగలే అగలే బరస్తూ జిల్లియా.
జల్దీ ఆ.
ఇంకోటి ఆయన
జై బోలో గణేష్ మహారాజ్ की జై.
డోలు కొట్టే చూపి.
ఆయన కొడతలేడు, ఏం చేస్తలేడు.
చలో బస్.